ఆర్ నారాయణమూర్తి గారు పేరు తెలియని సినీ అభిమానులే కాదు, తెలుగువారే ఉండరంటే అతిశయోక్తి ఏమీ కాదు. విప్లవ సినిమాలతో ప్రజల మనిషిగా గుర్తింపు తెచ్చుకున్న ఈ హీరో, ప్రొడ్యూసర్, డైరెక్టర్ తన జీవితమంతా పెళ్లి కూడా చేసుకోకుండా సినిమాలకే అంకితమైపోయారు. తన ఫిల్టర్ లేని మాట తీరుతో సింపుల్ లైఫ్ స్టైల్తో కనిపించే నారాయణమూర్తి గారు అసలు పెళ్లి ఎందుకు చేసుకోలేదో తెలుసా? పెళ్లి సొంతిల్లు లేనందుకు. ఇప్పుడు ఆయన ఏం ఆలోచిస్తాడో తెలిస్తే పెళ్లికి దూరం అంటూ పారిపోతున్న ఈ జనరేషన్ పిల్లలకు ఒక కనువిప్పు కలుగుతుంది. ఆయన స్వయంగా చెప్పిన విషయాలు మీకోసం. నారాయణమూర్తి గారంటే మనకు ఆయన తీసిన ఎర్ర సినిమాలే గుర్తొస్తాయి, ఆయన ఆశయాలు కనిపిస్తాయి. అయితే ఆ ఆశయాల కోసం పెళ్లిని దూరం పెట్టాలని ఆయన ఎప్పుడూ అనుకోలేదట. యుక్త వయసులో ఉన్నప్పుడే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డారట. అయితే ఆ అమ్మాయిని ఆయనేమీ ప్రేమించలేదు, కేవలం నచ్చడంతోనే పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డారు. అయితే కులాలు వేరు కావడంతో ఆ అమ్మాయి తల్లిదండ్రులు పెళ్లికి ఒప్పుకోలేదు. దాంతో మనసు విరిగిన నారాయణమూర్తి గారు ఇక ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూ ఉంటే తన తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పడతారు కాబట్టి వారిని కూడా బాధ పెట్టకూడదని డిసైడ్ అయి పెళ్లికి దూరమైపోయారు. తరువాత సినిమాల మీద ఫుల్ ఫోకస్ పెట్టారు. అలా కాలం గడిచిపోయింది. ఇప్పుడు నారాయణమూర్తి గారి వయసు డెబ్బై ఏళ్ళు. అయితే పెళ్లి చేసుకోకుండా ఇలా ఒంటరిగా మిగిలిపోయినందుకు బాధగా ఉందని ఒక ఇంటర్వ్యూలో ఆయన చెప్పుకొచ్చారు. ఆయనకు మొదట్లో పెద్దగా ఫీల్ కాకపోయినా వయసు పెరిగే కొద్దీ ఈ బాధ చాలా ఎక్కువైందని అన్నాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు అసలు పెళ్లి ఎందుకు చేసుకోలేదు నేను, పెళ్లి చేసుకుని ఉంటే నాతో నా భార్య ఉండేది కదా, నాకు కూడా ఒక తోడు ఉండేది కదా, అమోఘమైన జీవితం గడిపి ఉండేవాణ్ణి కదా అనే బాధ వేస్తుందని చాలా ఫీల్ అయ్యాడు. పెళ్లి చేసుకోకుండా ఇంత పొరపాటు ఎలా చేశానని వేదన చెందుతున్నానని ఆయన ఇలా తెలిపారు. ఆకాశంలో ఎగిరే జంట పక్షులను చూసినా కూడా తనకు తన ఒంటరితనం గుర్తొస్తుందంటూ బాధపడ్డారు. పశువులు పక్షులు కూడా గూడు తోడు వెతుక్కుంటుంటే నేను ఎందుకు ఒక ఇల్లు కట్టుకోలేకపోయానని కన్నీళ్లు కార్చారట కొన్నిసార్లు. పైకి ఎంతో గంభీరంగా కనిపించే ఈ విప్లవ చిత్రాల హీరో మనసు ఎంత సున్నితమో ఆయన బాధ చూస్తే అర్థమవుతుంది. ఈ విషయాలు చెప్తూ ఇప్పటి జనరేషన్ పిల్లల కెరీర్ మీద దృష్టితో పెళ్లిని వాయిదా వేయవద్దని, ఏ వయసులో జరిగే ముచ్చట అప్పుడే జరగాలని, అప్పుడే జీవితంలో పైకి వస్తారని అడ్వైస్ కూడా ఇచ్చాడు. అంతేకాదు, సంసార సాగరాన్ని ఈదని వాడు మోక్షం సాధించలేడని భగవద్గీతను కోట్ చేస్తూ చెప్పిన ఈ పేదల హీరో తనది పరిపూర్ణ జీవితం కాదన్నాడు. ఇక సినిమాల విషయానికొస్తే తాను డ్యూయల్ రోల్ చేస్తూ రీసెంట్గా విద్యా వ్యవస్థ మీద యూనివర్సిటీ పేరుతో ఒక చిత్రాన్ని రిలీజ్ చేశాడు. హిట్లు ఫ్లాప్తో సంబంధం లేకుండా ఈ సినిమా మంచి ప్రయత్నంగా పేరు తెచ్చుకుంది.